ఈ జన్మభూమి కమిటీలు అనేది ఒక దగుల్బాజీ కమిటీలా తయారైనవి తప్ప ఇవి జన్మభూమి కమిటీలా దోపిడీ చేసే కమిటీలు నాకు అర్థం కావట్లేదు. ప్రజలు మభ్యపెట్టే కమిటీలు అండి. ముఖ్యమంత్రి గారు చెప్తున్నా, మీరు జన్మభూమి కమిటీలు జన్మభూమి కమిటీలు అని చెప్పి మీరు చంబల్ వ్యాలీ బందిపోట్లు చేశారు. మీరు మీ జన్మభూమి కమిటీలు మీరు ప్రజలు ఈ జన్మభూమి కమిటీలు దోపిడీ చేస్తే ప్రతి చోట యువత శ్రీకాకుళం నుంచి ఇక్కడ దాకా చూస్తున్న తరిమి తరిమి కొడతారు. మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఒక్కొక్కళ్ళు ఈ జన్మభూమి కమిటీల మెంబర్స్ చెప్తున్నాను. విద్యార్థులకి యువతకి అంత కోపం ఉంది. ఆడపడుచులకి చొక్కా తీసుకొని కారం కొట్టాలంత కోపం చూశాను మహిళల్లో నేను, జన్మభూమి కమిటీలు చేసే దోపిడీల వల్ల, అరాచకం వల్ల. కానీ ఈరోజు ఏ మూలకు చూసినా ఇసుక దోపిడీలు, ఇసుక మాఫియాలు, ఎటు వెళ్ళినా కానీ ఏ మూలకెళ్ళినా అవి జన్మభూమి కమిటీలా గూండా కమిటీలో నాకు అర్థం కావట్లేదు. అవి జన్మభూమి కమిటీలా దోపిడీ కమిటీలా, అవి జన్మభూమి కమిటీలా వ్యవస్థను నిర్వీర్యం చేసే కమిటీలా నాకు అర్థం కావలేదు. జన్మభూమి కమిటీలు రద్దు చేద్దామా? జన్మభూమి కమిటీలు రద్దు చేద్దామా? చంబల్ వ్యాలీ బందిపోట్లు చేశారు మీరు.
అనగనగా చంబల్లో ఒక దొంగల ముఠా ఉందంట.
జన్మభూమి కమిటీలు రద్దు చేద్దామా? జన్మభూమి కమిటీలు రద్దు చేద్దామా?